ఓం నమ శివాయ, ఓం నమ శ్రీ మాత్రే నమో నమ. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రువుని సంహరణం ఏకం దిగ్బంధనం శూలఖండం రక్తాభిషేకం శ్మశానదాయక నక్షత్ర వాహనం సంహరణం విద్య నేత్రరచనం. సమస్యలో ఇబ్బంది పడుతూ మీ సమస్య ఎంతమందికి ఫోన్ చేసినా కూడా ఈ సమస్యని పూర్తి పరిష్కారం చేయకుండా మిమ్మల్ని ఇబ్బంది పడుతూ డబ్బులు పోగొట్టుకొని బాధపడుతూ ఉంటే గురుగారికి ఫోన్ చేయండి, సమస్యని చెప్పండి. సంహరణం ఏకం కంఠం వారణం కాటిం ఏక నక్షత్రం నెంబర్కి డయల్ చేయండి అమ్మా. ఇది eight double three zero nine five three seven five zero నెంబర్కి కాల్ చేయండి. సంహరణం పూర్తి సిద్ధింప వారణం నక్షత్రం సంహరణం శ్మశానం ఏక దిగ్బంధనం మంత్రం చేసి మీకు మీ కళ్ళ ముందే చూపించడం జరుగుతుంది. దుష్టం వారణం దివేకంఠం శ్మశానం ఏక దిగ్బంధన మంత్రం. నమో శ్రీ గురుదేవాయ నమో నమః.